సంఘం మండలం జెండా దిబ్బకు చెందిన రోడ్ల సీతారామమ్మ ఆమె కుమార్తె జెండా మహితలపై పొలం వివాదంపై కత్తితో విచక్షణ రహితంగా దాడి చేసిన ఘటన గురువారం పంచేడులో చోటు చేసుకుంది దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి సంఘం మండలం జెండా దిబ్బకు చెందిన రోడ్ల సీతారామమ్మ ఆమె కుమార్తె జెడ్డా మహితలపై పొలం వివాదంపై కత్తితో విచక్షణ రహితంగా దాడి చేసిన ఘటన గురువారం పంచేడులో చోటు చేసుకుంది జెండా దిబ్బకు చెందిన శ్రీపతి రామయ్యకు పంచేడులో మూడెకరాల పొలముండగా అతని ఇద్దరి భార్యల సంతానాలకు సమానంగా తల ఒక అరెకరా పొలం అప్పట్లో మాట రూపాన పంపిణీ చేశారు అయితే మిగిలిన అరెకరా వాళ్ళ బతుకు జీవనం కోసం ఎత్తి పెట్టుకోగా ఆయన మరణం అనంతరం అతని భార్య తన మనవరాలైన రోడ్ల కవితకు ఇచ్చారు అయితే అప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా తమ పొలాన్ని సాగు చేస్తుండగా మొదటి భార్య సంతానమైన గోని ఏడుకొండలు తోనేటి చంద్రకళ పాటూరు ఆదిశేషమ్మ కలిసి పొలం కాజేయాలని తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఇబ్బందులకు గురిచేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు ఇందులో భాగంగా తమ పొలంలో పనులు చేస్తుండగా ముగ్గురు కత్తితో రాళ్లతో తమ అమ్మ అక్కలపై విచక్షణ రహితంగా దాడి చేయగా చేతి వేలు తెగి తలకు గాయాలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు వీరు గతంలో కూడా పలుమార్లు దాడులు చేశారని వీరిపై సంఘం పోలీస్ స్టేషన్లో సైతం ఫిర్యాదు చేశామని బాధితులు తెలిపారు పోలం కోసం మమ్మల్ని సైతం చంపేందుకు వీరు పథకాలు రచిస్తున్నారని వీరు నుంచి మాకు ప్రాణహాని ఉందని వీరిపై తగు చెరడు తీసుకుని పోలీసు వారు తమకు రక్షణ కల్పించవలసిందిగా మీడియా ముందు కన్నీటి పరితమయ్యారు మా పొలం వచ్చేసి పాంచేడి గ్రామం దగ్గర నేర్బై ఉంటుంది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుండి మా తాతగారు నలుగురు కూతుర్లకి నాలుగు అరాగరాలు చేశారు అప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి మేమే సాగు చేస్తున్నాము ఇప్పుడు మా అమ్మ చెల్లెలు పాటూరు ఆదిశేషమ్మ వాళ్ళ కూతురు తోనేటి చంద్రకళ మా అమ్మమ్మకి ఫస్ట్ భర్త మనముడు ఓని ఏడుకొండలు మేము ముగ్గురు కలిసి ఆ పొలం మీద తప్పుడు డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి మాది ఇదని చెప్పి ఈరోజు పొలంలో మేము నారాత వేస్తుంటే ఈరోజు వాళ్ళు వచ్చి మా అమ్మని కత్తితో ఏళ్ళు తనికేసేసి మా చిన్నమ్మ వాళ్ళ కూతురు చంద్ర మా అక్కని కొరికేసేసి రాళ్లతో కొట్టించాడు దీని అన్నిటికీ వెనకాల నుండి గోని ఏడుకుంటూ దీన్ని ముందుకు సాగిస్తా ఉన్నారు తప్పుడు తప్పుడు డాక్యుమెంట్స్ అన్ని క్రియేట్ చేసి మాది వారం నుంచి మా అమ్మను కొట్టి అది కూడా ఒక ఎఫ్ఐఆర్ అయ్యింది ఇది మా అమ్మ మీదకి మూడోసారి వీళ్ళిద్దరు కలిసి దాడి చేస్తున్నారు దయచేసి మా అమ్మకి రక్షణ మాకు న్యాయం చేయాలని వాళ్ళ ముగ్గురి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు అమ్మనైతే ఒక నాలుగు రోజుల క్రితము వాళ్ళ కూతురు తోడేటి చంద్రకళ బొందు మీద కాలేసి తొక్కుతూ ఆడవాళ్ళు ఆడవాళ్ళు చంపేస్తే కేసు లేదని చెప్తున్నారు మాకు రక్షణ కావాలని మేము కోరుకుంటున్నాం మాకు ప్రాణ రక్షణ కావాలి కూడా మమ్మల్ని చంపడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అదేమంటే మూడు లక్షలు నాలుగు లక్షలు వేసేస్తే నువ్వెంత నువ్వు కైలో తిరుగుతావా రేపు వద్ద నువ్వు రాగలవా కైలోకి అని మా అమ్మని బెదిరిస్తున్నారు పోలీసు గారు మమ్మల్ని రక్షించాలని వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం మాకు మా తండ్రి కూడా లేరు మాకు మొత్తం మా నాన్న